హాయ్ ఫ్రెండ్స్, మన పురాణాలు, వేదాలు, ఇతిహాసాలలో చెప్పబడిన నచికేతుడు ఆత్మవిద్యను తెలుసుకున్న విధానాన్ని మీకు ఈరోజు తెలియజేస్తాను. నచికేతుడికి యమధర్మరాజు బోధించిన ఆత్మవిద్య గురించి యమధర్మరాజు మాట్లాడుతూ, పునర్జన్మ ద్వారా అజ్ఞానులు పాపఫలం అనుభవిస్తారు. శరీరం మరణిస్తుంది కానీ ఆత్మకు చావు లేదు. దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి మోక్షం పొందడం ఒకటే మార్గం. మోక్షానికి మార్గం భగవంతుని యందు భక్తి కలిగి ఉండటమే. సర్వ సర్వశక్తిమంతుడైన భగవంతుడు సూర్యుడు, చంద్రుడు, మానవుడు, జంతువుల రూపంలో కనిపిస్తాడు. జన్మలో ఎక్కువ తక్కువలు లేవు అని యమధర్మరాజు పేర్కొన్నారు. అలాగే జ్ఞాత అయిన ఆత్మకు చావు పుట్టుకలు లేవు. శరీరము నశిస్తున్నప్పుడు కూడా జన్మ రహితము, అనస్వరము, శాశ్వతము, సనాతనము అయిన ఈ ఆత్మకు నాశనము లేదు. శరీరరహితము, సర్వవ్యాపి అయిన పరమాత్మను అంతటా ఉన్నట్లు తెలుసుకుంటే మనిషి శోకము నుండి విముక్తుడవుతాడు. వేదాధ్యయనం చేత కానీ, బుద్ధి కుశలత చేత కానీ, అపారమైన పాండిత్యం చేత కానీ ఆత్మను తెలుసుకోలేరు. ఆత్మ ఎవరిని వరిస్తుందో, ఎన్నుకుంటుందో అతనికే ఆత్మ పొందబడుతుంది. అంటే తన యొక్క ఆత్మే తన నిజస్వరూపాన్ని వెల్లడిస్తుంది. ఎవడైతే విజ్ఞానవంతుడో, వశీకృతమైన మనస్సు గలవాడో, సదా పరిశుద్ధుడో అతడు మాత్రమే పునర్జన్మరహితమైన ఆ పరమపదాన్ని చేరుకుంటాడు. శబ్ద స్పర్శ రూపరస గంధాలు లేనిది, నాశరహితమైనది, శాశ్వతము, ఆది అంతము లేనిది, మహత్తుకు అతీతమైనదైన ఆత్మకు ఆత్మను సాక్షాత్కరించుకొని మృత్యు నుండి విముక్తిని పొందుతాడు మానవుడు.
స్వతసిద్ధుడు, స్వయంగా ఆవిర్భవించినవాడు అయిన భగవంతుడు ఇంద్రియాలను దోషపూరితాలుగా సృష్టించాడు. ఇంద్రియాలను దోషపూరితాలుగా సృష్టించాడు. అందుచేత అవి బయటి విషయాల వైపు మాత్రమే పోగలవు, లోనున్న ప్రత్యేగాత్మను దర్శించలేవు. స్వయం సిద్ధంగా ఒక ధీరుడు మాత్రమే అమృతత్వాన్ని కోరి తన కళ్ళను లోపలకు మరల్చి అంతర్ముఖంగా దర్శిస్తాడు. పరిమాణం గల పురుషుడు ఈ శరీరంలో నివసిస్తున్నాడు. భూత భవిష్యత్తులకు అతడే మూలము, ఆత్మే మూలమని తెలియజేశాడు. జన జన్మరహితుడు అకుంఠిత ప్రజ్ఞావంతుడైన ఆత్మకు పదకొండు ద్వారములు గల పట్టణము ఉన్నది. ఆ ఆత్మను ధ్యానించిన వాడు ఇక శోకింపడు. అన్ని అజ్ఞాన బంధముల నుండి విముక్తుడై జన్మ మృత్యు బంధం నుండి విడివడి స్వేచ్ఛను పొందుతాడు. అతడు ప్రాణాన్ని పైకి పంపిస్తాడు, అపానాన్ని కిందికి విసురుతాడు. మధ్యలో ఆసీనుడై ఉన్న ఆ పూజనీయుని అందరు దేవతలు ఆరాధిస్తారు. కొన్ని జీవాత్మలు శరీరం కోసం గర్భంలో ప్రవేశిస్తాయి, మరికొన్ని జీవాత్మలు చెట్టు చేమలను ఆశ్రయిస్తాయి. అంతా వారి వారి కర్మానుస కర్మను అనుసరించి, జ్ఞానాన్ని అనుసరించి ఉంటుంది. ఆ బ్రహ్మమును ఇక్కడే ఈ శరీర ఈ శరీరం పతనము కాకముందే సాక్షాత్కరించుకోగలిగితే మానవుడు ఈ సంసార బంధం నుండి విముక్తుడవుతాడు. లేకపోతే సృష్టిలోని అనేక లోకాలలో మళ్ళీ మళ్ళీ శరీరధారణ చేయవలసి ఉంటుంది. ఇంద్రియాలను మించినది మనస్సు, మనస్సు కంటే సూక్ష్మమైనది బుద్ధి, బుద్ధిని దాటిపోయినది మహత్తు, మహత్తు కంటే సూక్ష్మమైనది లోపలది అయిన అవ్యక్త ప్రకృతి. ఆ అవ్యక్త ప్రకృతి కంటే మించినది సర్వవ్యాపి సర్వలక్షణ రహితము అయిన పురుషుడే. మానవుడు ముక్తుడై అమరుడవుతాడు. మనసుతో సహా పంచేంద్రియాలు ఎప్పుడూ ఆత్మలో నిశ్చలంగా నిలిచి పోతాయో, బుద్ధి కూడా ఎప్పుడు నిశ్చలమైపోతుందో అప్పుడు ఆ స్థితినే పరమపదం అంటారు. ఆత్మ మాటల ద్వారా, కన్నుల చేత, మనస్సు చేత కూడా పొందబడటానికి సాధ్యపడదు.
అది ఉన్నది అని చెప్పే వారి నుండి వారి నుండి దాన్ని పొందాలి. హృదయంలో దాగి ఉన్న సకల వాంఛలు నిర్మూలింపబడినప్పుడు మరణశీలి అయిన మానవుడు అమరుడవుతాడు. ఈ శరీరం ఉండగానే బ్రహ్మప్రాప్తిని పొందుతాడు. ఇదే యమధర్మరాజు నచికేతుడికి ఉపదేశించిన ఆత్మవిద్య. దీనిని శ్రద్ధగా మననం చేయడం వల్ల మీకు ఆత్మవిద్య అర్థమవుతుంది. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.